ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి భవానీ మాత. మేము వచ్చి వేరే చోట పటం పూజ పెట్టినారు, పూజకు పోయినాము. శక్తులు చూడండి ఎంత బాగా, అమ్మవారు చూడండి ఎంత కలకలగా ఉందో, ఎంత బాగా అలంకరించినారో. ఇంకా రెండుసేపు చూద్దామనిపించింది ఆ భవానీ మాతకి. చాలా అంటే చాలా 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 బాగా పూజ చేసినారు. మేమైతే పూజకి వెళ్ళినాము. అమ్మవారికి ముఖ్యంగా వచ్చి రెడ్ కలర్, రెడ్ ఇష్టము, రెడ్ కలర్తోనే అన్నీ అలంకరించినారు చూడండి. ఆ పక్క ఈ పక్క రెడ్ కలర్ క్లాత్ వేసినారు. చాలా అంటే చాలా చాలా బాగా రెడీ చేసినారు అమ్మవారికి. చూడండి కలశం కూడా ఎంత అందంగా ఉందో, ఎంత అమ్మవారు చూడండి ఎలా కాంతిగా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి నిమ్మకాయలు, ఆకు వక్క, పసుపు కుంకుమ, గాజులు అన్నీ పెట్టి పూజ చేసినారు. మేమైతే అందరం పూజకు పోయినాము. ఆమె అయితే గురుశక్తి చూడండి ఎంత చా చాలా శక్తులు అంటే చాలా శక్తులు వచ్చినారు. ఎక్కడెక్కడోళ్ళు నలభై రోజులకి పుల్లమండలం వేసే వాళ్ళు శక్తులు ఉన్నారు, పదకొండు రోజులకి వేసే శక్తులు ఉన్నారు, ఇరవై ఒక్క రోజు వేసే శక్తులు ఉన్నారు. మేమైతే పదకొండు రోజులు దీక్ష తీ తీసుకున్నాము, అమ్మవారి దీక్ష తీసుకున్నాము పదకొండు రోజులకి. వాళ్ళు ఫుల్ మండలం వేసేవాళ్ళు ఉన్నారు, ఇరవై ఒక్క రోజు వేసేవాళ్ళు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ పూజ జరిగినా మేము శక్తులందరం ఒకే చోట పూజలకు పోతాము. చూడండి అమ్మవారు ఎలా బాగా కలకలగా ఉందో అమ్మవారి ఫోటో చూడండి. గురుస్వామి అయితే పూజ చేస్తున్నాడు. చాలా అంటే చాలా చాలా బాగా చేసినాడు గురుస్వామి పూజ. మేము ఇంత చిత్తూరు వాళ్ళకి గురుస్వాములు పూజలు చేసేదానికి వచ్చిండేది. ఈ పక్క చూడండి గురుస్వాములు కూర్చొని ఉన్నారు. చాలా శక్తులు అంటే చాలా చాలా మంది శక్తులు వచ్చినారు. చాలా బాగా పూజలు జరిగినాయి. నేనైతే ఇంతమంది వస్తారని అనుకోలేదు, కానీ చాలా మంది వచ్చినారు. పూజ బాగా జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కుంకుమ అర్చన చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అమ్మవారికి కుంకుమ అర్చన చేస్తున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.